Hello friends, నేను రాజీవ్ ఎర్రం. కర్ణుడి చావుకు సవ్వలక్ష కారణాలు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి ఓటమికి కూడా అన్ని కారణాలు కనబడతా ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఒక్కసారి మా అన్న అధికారంలోకి వస్తే ముప్పై సంవత్సరాల పాటు అధికారం నుంచి బయటకు రారు, అలా ఉంటుంది మా అన్న పరిపాలన అంటూ ఆయన అనుచర గణం చెప్పుకొచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భారీ మెజార్టీ తర్వాత ఎవరు ఊహించని విధంగా అన్ని సీట్లు ఇస్తే ఐదు సంవత్సరాలకే జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించి పంపించారు. అసలు ఎన్నికైన సంవత్సరం లోపే జగనన్న పరిపాలన జనాలకు బాగా అర్థమైంది. ఇంకెప్పుడు నాలుగు సంవత్సరాలు గడుస్తాయిరా బాబు అని జనాలు ఎదురు చూసే పరిస్థితికి తీసుకొచ్చాడు జగనన్న పరిపాలన. అందుకే ఆ విరక్తితోనే జనాలు జగన్మోహన్ రెడ్డి గారిని కేవలం పదకొండు సీట్లకే పరిమితం చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ ఓటమికి కొన్ని ప్రత్యేక కారణాలు ఉన్నాయి, అవి వివరించే ప్రయత్నం చేస్తా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నవరత్నాలు నవరత్నాలు అని చెప్పిన పథకాలతో ఆయన అధికారంలోకి ఎలా వచ్చాడో ఇప్పుడు అలాంటి నవరత్నాలు కొన్ని ఉన్నాయి, వాటిని మీకు చెప్తాను. ఒకటి వాలంటరీ వ్యవస్థ. ఈ వాలంటరీ వ్యవస్థ అనేది జగన్మోహన్ రెడ్డి క్రియేట్ చేసుకున్న ఒక వ్యవస్థ. దీని ద్వారా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలవాలని చాలా పకడ్బందీగా ప్లాన్ చేసుకున్నాడు. అందుకే లక్షల మందిని వాలంటీర్లుగా పెట్టుకొని యువత జీవితాలతో ఆడుకున్నాడు. వాళ్ళు డిగ్రీలు ఆ పై పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు కూడా ఈ వాలంటీర్లుగా పనిచేసే దౌర్భాగ్య స్థితికి నెట్టుకొచ్చాడు. అయితే ఈ వాలంటరీ వ్యవస్థ ద్వారా వాళ్ళు చేయాల్సింది జనాలకి దగ్గరయ్యేందుకు ప్రయత్నం చేయాలి. ప్రతి నలభై ఇండ్లకు ముప్పై ఇండ్లకు ఒక వాలంటీర్ని పెట్టి వీళ్ళ ద్వారా చక్రం తిప్పుదామనుకున్నాడు. పైగా ఇక్కడ జరిగిన భారీ నష్టం ఏంటంటే ఎమ్మెల్యేలు, మంత్రులు, ఇంకొంతమంది వార్డు కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్లకు కూడా లేని యాక్సెస్ ఈ వాలంటీర్లకు ఇచ్చారు. అంటే జగన్మోహన్ రెడ్డిని కలవాలంటే వాలంటీర్లకు అవకాశం ఉందేమో కానీ మంత్రులకు, ఎమ్మెల్యేలకు కూడా అవకాశం లేదని ఎంతోమంది ఎమ్మెల్యేలు బహిరంగంగానే మాట్లాడుకున్నారు. అసలు మాకు ముఖ్యమంత్రి గారికి కనెక్షన్ లేకుండా ఈ వాలంటీర్లను పెట్టుకున్నాడు ఆయన ఆయన అని చెప్పేసి చాలామంది మాట్లాడుకున్నారు. తద్వారా చాలామంది ప్రజాప్రతినిధులు మాకు పని లేకుండా పోయిందని చెప్పుకున్న సందర్భాలు కోకొల్లలు. పైగా ఈ వాలంటీర్లు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా వీళ్ళు కొంతమంది దుర్మార్గాలకు పరి పాల్పడ్డారు. ఎన్నో పేపర్ కథనాలు చూసాం. ముఖ్యంగా pawan kalyan గారు ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా చాలా దుర్మార్గాలు జరుగుతున్నాయని ఆయన బహిరంగ సభల్లోనే మాట్లాడారు. సో ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా జనాలకు విరక్తి పుట్టి ఈ వాలంటీర్ వ్యవస్థ నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి భారీ నష్టం జరిగింది. ఇది నెంబర్ వన్. ఇక నెంబర్ టూ, అభివృద్ధి లేకపోవడం. ఒక ప్రభుత్వం ఏర్పడ్డాక ఖచ్చితంగా ఆ రాష్ట్రానికి అభివృద్ధి జరగాలి. రోడ్లు, మంచినీరు, విద్య, వైద్యం, ఉద్యోగాలంటూ ఇలా రకరకాలుగా ఆ రాష్ట్రం బాగుపడాలి. ముఖ్యంగా రాష్ట్రంలో కొత్త కొత్త పరిశ్రమలు రావాలి, యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలి. కానీ జగన్మోహన్ రెడ్డి కేవలం ఆయన సంక్షేమ పథకాల మీద ఫోకస్ పెట్టి అభివృద్ధిని అటకెక్కించాడు. వర్షాకాలం వస్తుందంటే చెరువులను తలపించే రోడ్లు, తద్వారా జనాలకు విరక్తి పుట్టింది. అరే కొంచెం కూడా అభివృద్ధి లేకపోవడం ఏంటి మా రాష్ట్రంలో అని చెప్పేసి జనాలు మొత్తుకున్నారు. అసలు రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్ అని పక్క రాష్ట్రాలు మాట్లాడుకునే పరిస్థితి. అంటే అభివృద్ధి లేకపోవడం ఆంధ్రప్రదేశ్ జనాలకు జగన్మోహన్ రెడ్డి మీద విరక్తి కలిగించే అనేది రెండో పాయింట్. ఇక మూడోది నిరుద్యోగం. అభివృద్ధితో పాటు నిరుద్యోగం చాలా ముఖ్యం. యువతకు ఉద్యోగాలు ఇస్తానన్నారు. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఖచ్చితంగా ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఒక్క మెగా డిఎస్సి కూడా పెట్టలేకపోయారు. యువతకు ఉద్యోగాలు లేకపోవడం, పక్క రాష్ట్రాలకు వెళ్ళి పనులు చేసుకోవడం, ఇవన్నీ కూడా చాలామంది దిగువ మధ్యతరగతి కుటుంబాలను ఆలోచింపజేశాయి. ముఖ్యంగా యువత అయితే జగన్మోహన్ రెడ్డి కోసం ఎదురు చూశారు. ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయి, అప్పుడు జగన్మోహన్ రెడ్డి పని చేద్దాం అనుకున్నారు. ఖచ్చితంగా అదే జరిగింది ఇప్పుడు. ఇక ఇది number three. Number four, C P S రద్దు చేస్తానని చెప్పారు. ప్రభుత్వ ఉద్యోగులకు ఎలక్షన్ టైంలో చేసిన వాగ్దానం సిపిఎస్ రద్దు చేస్తామన్నారు. ఇది చేయకపోవడంతో ఈ ప్రభుత్వ ఉద్యోగుల సెక్టార్ ఏదైతే ఉందో వీళ్ళు భారీ ఎత్తున జగన్మోహన్ రెడ్డికి రివర్స్గా ఓట్లేశారు. లక్షల్లో ఉంటారు ప్రభుత్వ ఉద్యోగులు. వీళ్ళందరు కుటుంబాలు కలిసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని గద్దెదించడంలో ప్రముఖ పాత్ర పోషించారు. ఇది నెంబర్ ఫోర్. ఇక నెంబర్ ఫైవ్, నోటి దూల. మంత్రులు, ఎమ్మెల్యేల దగ్గర నుంచి వీళ్ళ కార్యకర్తల వరకు పదే పదే ప్రతిపక్ష పార్టీలను టార్గెట్ చేసుకొని ఇష్టానుసారంగా మాట్లాడడం. ఇందులో కొన్ని ఆనిముత్యాలు ఉన్నాయి. కొడాలి నాని నెంబర్ వన్. ఈ కొడాలి నాని అమ్మా మొగుడు అనే దాన్ని ఆంధ్రప్రదేశ్కు ఒక బ్రాండ్ అంబాసిడర్ని చేశాడు. నోరు విప్పితే ఆ గుట్కా వేసుకొని ఇష్టానుసారంగా చంద్రబాబు నాయుడు గారిని అరే తొరే, పవన్ కళ్యాణ్ని పావలా అంటూ, లోకేష్ని చాలా దారుణంగా పప్పు అంటూ పిలుస్తూ ఇలా రకరకాలుగా పిలవడం వల్ల జనాలు ప్రతిరోజు వాళ్ళ చేతుల్లో మొబైల్ ఫోన్స్ ఉంటాయి, యూట్యూబ్లో ఎవరేం మాట్లాడుతున్నారు, సోషల్ మీడియాలో ఏమొస్తున్నాయని చూసి అరే మనం ఎన్నుకున్న ప్రజాప్రతినిధి ఇంత దారుణంగా వ్యవహరిస్తారా అని చెప్పేసి జనాలకు విరక్తి కలిగేలా చేశాయి వీళ్ళ మాటలు. ఇక ఈ కొడాలి నానికి తోడు జబర్దస్త్ రోజా. అసలు ఒక మహిళ మాట్లాడే మాటలే కావు. ఆమె pawan kalyan గారిని చాలా చులకనగా నీచంగా మాట్లాడిన సందర్భాలు ఈ ఐదు సంవత్సరాల్లో కోకొల్లలు. ఆమె pawan kalyan గారిని ఉద్దేశించి, pawan kalyan నీకు ఛాలెంజ్ చేస్తున్నాను, యాభై ఐదు సంవత్సరాలు నిండిన దున్నపోతులాగా వయసు వచ్చింది, దమ్ముంటే నువ్వు ఎమ్మెల్యేగా గెలిచి నువ్వు అసెంబ్లీకి అడుగుపెట్టు, అసలు అసెంబ్లీ గేటు కూడా ముట్టవంటూ చాలా నీచంగా చాలా దారుణంగా కామెంట్ చేసింది. ఇది కాకుండా చిరంజీవి గారి ఇంటికి వచ్చి మంత్రి అయిన తర్వాత చీరసార తీసుకుని పోయి చిరంజీవి గారు ఎవరికి కూడా రూపాయి దానం చేయంగా నేను చూడలేనని చెప్పి చిరంజీవి గారి గురించి గలీజ్గా మాట్లాడడం, ఇలా ఆమె ఎప్పటికప్పుడు చండాలమైన భాష ఉపయోగించడం జనాలకు విరక్తి పుట్టింది. ఇక పేర్ని నాని, జగన్మోహన్ రెడ్డి pawan kalyan గారిని తిట్టాలంటే ముందుగా ఉసుగొల్పేది కాపు నాయకులను, అందులో పేర్ని నాని ఒకడు. ఈ పేర్ని నాని మాటలు సాధారణ ప్రజలకు కూడా విరక్తి పుట్టాయనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. చాలా చిల్లరగా, చాలా సెటైరికల్గా, నీచంగా pawan kalyan గారిని చాలా చాలా దుర్మార్గంగా, దరిద్రంగా మాట్లాడిన దాంట్లో ఈయన నెంబర్ వన్. ఇక ఈయనకు తోడు అంబటి రాంబాబు. అంబటి రాంబాబు కూడా pawan kalyan గారిని ఉద్దేశించి పదే పదే మూడు పిల్లలు అది ఇదని చిల్లర చిల్లర మాటలు. ఇక ఇది కాకుండా ఈ అంబటి రాంబాబు గారికి సంబంధించి ఆ ఆడియో లీకులు, ఆ సుకన్య అరగంట అంటూ వస్తుందా బాగుంటుందా అంటూ ఏంటేంటో కామెంట్లు, అలాగే అవంతి శ్రీనివాస్ వీళ్ళ ఆడియో లీక్ అవ్వడం. ఇక గుడివాడ అమర్నాథ్ pawan kalyan గారిని ఉద్దేశించి పదే పదే చులకం చేసి మాట్లాడడం, pawan kalyan నాతోని ఫోటో దిగాడని pawan kalyan గారి గురించి చండాలంగా మాట్లాడడం, ఇలా అనిల్ కుమార్ యాదవ్ ఆయన యాటిట్యూడ్, బాడీ లాంగ్వేజే మనకు చిల్లరగా కనబడుతుంది, చండాలంగా కనబడుతుంది. ఇలాంటి వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి ఎంకరేజ్ చేశాడు. పైగా అసెంబ్లీలో చాలా పెద్ద డ్యామేజ్ జరిగింది వైఎస్ఆర్సీపీకి. ఎక్కడంటే అసెంబ్లీలో నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరి గారి పైన వల్లభనేని వంశీ చేసిన కామెంట్, ఇది చాలా పెద్ద డ్యామేజ్ జరిగింది. ఇది చాలామంది నిజంగా ఇలా మాట్లాడతారేంటి అసెంబ్లీ సాక్షిగా ఒక మహిళను పట్టుకొని, త తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ అరేంజ్ చేసి ప్రెస్ మీట్లో ఏడవడం చాలామందిని కదిలించింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏడ్చిన తర్వాత వీళ్ళు సెటర్లు వేయడం, ఏదేదో మాట్లాడడం, అదంతా కూడా జనాలు గమనించారు. ఇది మీ అందరికీ కనపడిన అతిపెద్ద డ్యామేజ్. వల్లభనేని వంశీ చిన్న టపాసే పేల్చాలనుకున్నాడు, కానీ ఆటం బాంబులా జగన్మోహన్ రెడ్డి గారినే ఇవాళ గద్దె దించేసింది అనడంలో ఎలాంటి అతిశయోక్తి కాదు. ఇక ఈ నోటి దూల మంత్రుల తర్వాత మెయిన్ ఇసుక మాఫియా. ఇల్లు కట్టుకునేవాడికి అలాగే కట్టాలనుకునే వారికి ఇద్దరికీ ఇబ్బంది కలిగించింది. చిన్న మధ్యతరగతి కుటుంబాలు ఏదో ఓ గూడు కట్టుకుందాం, చిన్న ఇల్లు కట్టుకుందాం అనుకున్న వాళ్ళకు ఇసుక రేట్లు బంగారం రేట్లు తలపించేశాయి. అలాగే ఇల్లు కట్టుకుంటే అంటే భవన నిర్మాణ కార్మికులు ఎక్కడైనా పని దొరుకుతుంది, ఎవరైనా ఇల్లు కట్టుకుంటే మాకు పని దొరుకుతుందని ఎదురు చూసిన వాళ్ళ నోట్లో కూడా మట్టి కొట్టారు.
ఇసుక రేట్లు భారీగా పెంచడం వల్ల ఈ భవన నిర్మాణ కార్మికులకు పని దొరకకపోవడం, ఇల్లు కట్టుకునే వాళ్ళు ముంగటికి రాకపోవడం, కాంక్రీటు, సిమెంటు, స్టీల్ రేట్ల కన్నా ఇసుక రేట్లు ఎక్కువైపోయాయి. ఇది చాలా పెద్ద దెబ్బ పడింది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్కి. ఇక ముఖ్యంగా మరొకటి మద్యం, మద్యం మాఫియా. మామూలుగా ఏ రాష్ట్రాల్లోకి వెళ్ళినా కూడా బ్రాండెడ్ మద్యం దొరుకుతుంది. బీర్లలో మీ అందరికీ తెలుసు కింగ్ఫిషర్, బడ్వైజర్ రకరకాల బ్రాండ్లు కనబడతాయి. కానీ అదేంటో ఆంధ్రప్రదేశ్కి వెళ్తే డొకోమో బ్రాండ్లు కొన్ని ఉన్నాయి, బూమ్ బూమ్, షకలక లాంటి ఇలాంటి కొన్ని పేర్లతో కొన్ని బ్రాండ్లు ఉంటాయి. మామూలుగా ఆంధ్రప్రదేశ్కు వెళ్ళి తెలంగాణ నుంచో ఇతర రాష్ట్రాల నుంచో ఆంధ్రప్రదేశ్కు వెళ్ళిన వాళ్ళు ఎంత మద్యం ప్రియులైనా భయపడ్డారు మందు తాగడానికి. అమ్మో ఈ బ్రాండ్లు తాగితే మేము సస్తామేమో అని చెప్పేసి చాలామంది వెళ్ళి కూడా అక్కడ పని ఏదో పనుల మీద వెళ్ళి కాస్త బీరో లేదంటే విస్కో తాగుదాం అనుకున్న వాళ్ళు కూడా భయపడి తాగని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో కూడా ఇది బలంగా ఉంది. అరే మేము ఏదైనా కింగ్ఫిషరో లేకుంటే ఇలాంటి ఏదన్నా బ్రాండ్ తాగుదాం, అలాగే విస్కీలలో రకరకాల మంచి మంచి బ్రాండ్లు ఉంటాయి, రాయల్ స్టాగో లేకపోతే రకరకాల బ్రాండ్లు ఉన్నాయి, పెద్ద పెద్ద ఆ బ్రాండ్లు ఉన్నాయి. ఆ బ్రాండ్లు కూడా ఆంధ్రప్రదేశ్లో దొరకవు. ఎంతసేపు చాలా దరిద్రమైన local quality, cheap liquor smell వచ్చే క్వాలిటీతో ఉన్న బ్రాండ్లు ఇవి తాగడానికి చాలామంది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు భయపడ్డారు. ముఖ్యంగా చూస్తే జనాభాలో ఐదు కోట్ల మందిలో కనీసం కోటి మంది అయినా మద్యం ప్రియులు ఉండరా? వివిధ రాష్ట్రాల్లో మంచి మంచి బ్రాండ్లు దొరుకుతూ ఉంటే మాకేంటి దరిద్రమైన డొకోమో బ్రాండ్లు అని చెప్పేసి వాళ్ళు ఎన్నికల కోసం ఎదురు చూశారు. అలాంటి సెక్టార్ కూడా వాళ్ళ జగన్మోహన్ రెడ్డిని ఓడించడంలో కీలక పాత్ర పోషించారు. మీ అందరికీ ఇది ఏ మద్యం దాంట్లో పెద్దగా ఏమి ఉండదు అనుకున్నారు, కానీ ఖచ్చితంగా ఉంది. ఆ మద్యం తాగడానికి కూడా జనాలు భయపడ్డారు. అందుకే ఆ హైదరాబాద్ వచ్చో లేకుంటే వివిధ అంటే ఆంధ్ర తెలంగాణకు వచ్చో వివిధ రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు మద్యాన్ని తాగిరు, కానీ ఆంధ్రప్రదేశ్లో మద్యం తాగడానికి భయపడ్డారంటే మీరు అర్థం చేసుకోండి, ఇది మనకు కనిపించని డ్యామేజ్ చేసింది ఇది. ఇక ఈ గంజాయి ఒకటి, క్వింటాల క్వింటాలు గం గంజాయి దొరకడం ఇది చాలా పెద్ద ఆంధ్రప్రదేశ్కు చెడ్డ పేరు తీసుకొచ్చింది. సో ఇది కూడా జగన్మోహన్ రెడ్డిని ముంచడానికి కీలక పాత్ర పోషించింది. ఇక బాబాయ్ హత్య, ఇది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జరిగితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చినా కూడా ఈ ప్రాబ్లం సాల్వ్ కాలేదు. దీని వెనకాల ఎవరున్నారనేది ఇప్పటి వరకు బయటకు రాలేదు. ఆ రోజున ఆ మర్డర్ జరగగానే గుండెపోటు అన్నారు. ఆ తర్వాత జగన్ అది నర నారాసుర రక్త చరిత్ర అంటూ సాక్షిలో పెద్ద ఎత్తున కథనాలు వేశారు. దీని వెనకాల చంద్రబాబు నాయుడే ఉన్నారని పెద్ద ఎత్తున కథనాలు వేసిన వీళ్ళు దాని వెనకాల ఎవరున్నారు ఏంటి అనేది సామాన్య జనాలకు అర్థమయ్యే స్థాయికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేసరికి జరిగింది. ఇది కూడా చాలా పెద్ద డ్యామేజ్ జరిగింది. సొంత బాబాయ్ మరణం వెనకాల ఉన్న వాళ్ళని ఇప్పటివరకు పట్టుకోరా, ఒక ముఖ్యమంత్రి అయి ఉండి, పైగా వాళ్ళ చెల్లెలు వేళ్ళు వీళ్ళ ఫ్యామ్ ఫ్యామిలీ వైపే చూపిస్తున్నాయి. ఇది సామాన్య జనాలను కూడా ఆలోచింపజేసింది. అరే జగన్మోహన్ రెడ్డి వెనకాల ఇంత జరుగుతుందా అని చెప్పేసి వాళ్ళు కూడా, ఆ సెక్టార్ కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఓట్లేశారు. ఇక చెల్లె షర్మిల రివర్స్ అవ్వడం మీ అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు పాపం షర్మిల గారు పెద్ద ఎత్తున పాదయాత్ర చేసి జగన్మోహన్ రెడ్డి గెలుపుకు కీలక పాత్ర పోషించింది ఆమె. ఆ రోజున జగనన్న వదిలిన బాణాన్ని అని చెప్పుకొని ఆమె జనాల్లోకి వెళ్ళి జనాలను ఆకట్టుకుంది. మరి అలాంటి ఆమెని రివర్స్ అవ్వడం చాలామందిని ఆలోచింపజేసింది. సొంత చెల్లెలికి న్యాయం చేయని వాడు జనాలకి ఏం చేస్తాడని చెప్పి చాలామంది ఆలోచించారు. అదే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గద్దె దిగడానికి అదొక కారణం. ఇక ల్యాండ్ టైటిల్ యాక్ట్, ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ జగన్మోహన్ రెడ్డిని ముంచడంలో కీలక పాత్ర పోషించింది. ఆంధ్రప్రదేశ్లో చాలా లక్షల కుటుంబాలకి జాగలు, భూములు, పొలాలు ఉంటాయి. వీళ్ళందరూ ఆలోచనలో పడ్డారు. దీన్ని ప్రతిపక్ష పార్టీలు బలంగా జనాల్లోకి తీసుకెళ్లాయి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి మన భూములను స్వాధీనం చేసుకుంటాడు ఈ యాక్ట్ ద్వారా అని చెప్పేసి బలంగా జనాల్లోకి తీసుకెళ్లడం చాలా పెద్ద ఎత్తున డ్యామేజ్ జరిగింది. అది కాకుండా ఎవరికైతే ఈ అమ్మఒడి వగేరా వగేరా స్కీములు వస్తున్నాయో వీళ్ళందరి స్కీములు ఆపేశారు ఆ టైంలో. ఎందుకు అంటే మీ పాస్బుక్ని మళ్ళీ మీరు అప్డేట్ చేసుకోవాలి, దానిపైన జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో లేదు కాబట్టి మీకు ఈ పథకాలు రావు అని చెప్పేసి ఈ వాలంటీర్లు చెప్పడం, వాళ్ళు పథకాలు పోతే పోని మేము ఈ ల్యాండ్ యాక్ట్ టైటిల్ సంబంధించిన పాస్బుక్లు మేము అప్డేట్ చేసుకోమని జనాలు చెప్పడం నేను చెవులారా విన్నాను. ఇది చాలా పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీకి డ్యామేజ్ జరిగింది. ఇది అంతా ఇంత కాదు, ఇది ప్రతిపక్ష పార్టీలు janasena, తెలుగుదేశం పార్టీ జనాల్లోకి బలంగా తీసుకెళ్ళింది. దీన్ని డిఫెండ్ చేసుకోలేకపోయింది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. ఇది చాలా పెద్ద డ్యామేజ్. ఇక ఫైనల్గా తెలుగుదేశం janasena పార్టీ గెలవడం వెనకాల అతి ముఖ్యమైనది pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారిని వెళ్ళి కలవడం, రాజమండ్రి జైలుకి వెళ్ళి కలవడం. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టడం అనేది వైఎస్ఆర్సీపీ పతనానికి మొదటి పునాది అక్కడే పడింది. చంద్రబాబు నాయుడు గారిని బలవంతంగా తీసుకెళ్ళి ఆ నలభై రోజులు జైల్లో పెట్టడం, సామాన్య జనాలు కూడా బయటకు రావడం, జనాల్లో అతిపెద్ద చర్చ జరగడం, దేశవ్యాప్తంగా దీనిపైన డిబేట్లు జరగడం జగన్మోహన్ రెడ్డి ఓటమికి మొదటి పునాది అక్కడ పడింది. అక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఇంకా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాలనుకున్నారు. దానికి మిగతావన్నీ ఇప్పుడు నేను చెప్పిన మిగతా కారణాలన్నీ సపోర్టెడ్. ఇలా జగన్మోహన్ రెడ్డి చేతులారా చేసుకుని ఇవాళ పదకొండు సీట్లకు పరిమితం అవ్వడం అనేది దేశ చరిత్రలో ముఖ్యంగా ఒక అధికారం నుంచి ఐదు సంవత్సరాలు అధికారం అనుభవించిన ఒక పార్టీ కేవలం పదకొండు సీట్లకు పరిమితం కావడం అనేది దేశ చరిత్రలో ఇది ఒక రికార్డు. అందుకే మంత్రులు, ఎమ్మెల్యేలని, నోటి దూల ఉన్న వాళ్ళని ఎప్పటికప్పుడు కంట్రోల్ చేసుకోకపోవడంతో పాటు ఆయన ఎవ్వరి మాట వినకుండా సజ్జల రామకృష్ణారెడ్డి మాట వినడం, ముఖ్యంగా సోషల్ మీడియాలో pawan kalyan గారిని పదే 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 పిల్లలు వగేరా వగేరా మాట్లాడడం అనేది జనాలకు అన్ని అన్ని కలిసి జగన్మోహన్ రెడ్డి ఈ గద్దె దించడానికి కీలక పాత్ర పోషించిన ఇవి ముఖ్య కారణాలండి.